అందరికీ నమస్కారం. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ప్రతి వారానికి ఒక ప్రత్యేకత ఉంది. అయితే ఒక్కో వారం నాడు ఒక్కో దేవుడిని పూజించడము, ఒక్కో పని చేయడము వల్ల చాలా మంచి జరుగుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే ఒక్కో వారం నాడు ఆయా పనులు చేయాలని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే మన పెద్దలు చెప్పిన మరియు panchangam లో ఇచ్చిన ఏ వారం ఏ పనులు చేయాలి అనే వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆదివారం వివాహ నిశ్చయ తాంబూలాలు, పెళ్లి కుమారుణ్ణి పెళ్లి కుమార్తెను చేయుటకు, బాలింత స్నానానికి, మంగళ కృత్యాలు, అక్షరాభ్యాసం, లోహ, చెక్క, చర్మ, ఊక కర్మలు, ఉత్సవాలు చేయదగును. యుద్ధానికి, ధాన్యక్రియలు, అస్త్రకర్మలు, వ్యవసాయ పనులు ప్రారంభించుటకు, ఔషధ సేవ, వైద్యుణ్ణి సంప్రదించుట, మంత్రతంత్రాలకు, ఉపదేశాలకు, ఉల్లి, పొగాకు, మిర్చి మొదలైన తోటలు వేయడానికి, ఉత్తర దిక్కు ప్రయాణానికి, కెంపు ధరించడానికి మంచిది. సోమవారం శంకుస్థాపన, యాత్రలు చేయుటకు, గర్భాధానము, మొదటి కాన్పుకు తీసుకుని వెళ్ళుటకు, శిశువును ఉయ్యాలలో వేయుటకు, పురుడు తర్వాత శిశువుతో అత్తవారింటికి వెళ్ళుట, కేశఖండన, అన్నప్రాసన, చెవులు కుట్టుటకు, అక్షరాభ్యాసము, ముత్యము, స్ఫటిక, జల, ఐస్ నూతులు, కాలువలు, చెరువులు, క్షవరం చేయించుకొనుట, భూమి పైకప్పులు, కృషి క్రియలు, సమస్త వాస్తుకర్మలు, సంగీత, నృత్య, నాటక, స్తంభ ప్రతిష్ట, భూ సంబంధ మరియు నూతన స్త్రీ పరిచయము, తెల్లని వస్త్రాలు ధరించుటకు, వెండి వస్తువులు ఉపయోగించుటకు, ధరించుటకు, ముత్యాలు ధరించుటకు, నృత్యాది కళలు ప్రారంభించుటకు, దక్షిణ దిక్కు ప్రయాణానికి మంచిది. మంగళవారం విష, అగ్ని, ఆయుధ, యుద్ధ, ఉగ్ర, అసత్య క్రియలు, పగడధారణ, వెండి, బంగారము, రాగి, ఇత్తడి, ఇనుము ధాతువులను కరిగించుట చేయుట, కోర్టు వ్యవహారాలు, ధైర్యసాహస విషయాలు, బాలింత స్నానము, కందులు, వేరుశెనగ వంటి ధాన్యాలు సాగు చేయుటకు, తూర్పు దిక్కుకు ప్రయాణం చేయడానికి, పగడపు ఉంగరం ధరించడానికి మంచిది. బుధవారం శంకుస్థాపన, గృహప్రవేశం, ఉద్యోగంలో చేరుటకు, యాత్రలు చేయుటకు, వివాహ నిశ్చయ తాంబూలాలు, పెళ్లి కుమారుణ్ణి పెళ్లి కుమార్తెను చేయుటకు, వివాహము, గర్భాధానము, సీమంతము, స్త్రీలు ఆభరణాలు, నూతన వస్త్రాలు ధరించుటకు, క్షవరం చేయించుకొనుటకు, తలస్నానం చేయుటకు, మొదటి కాన్పుకు తీసుకొని వెళ్ళుటకు, పురుడు తర్వాత శిశువుతో అత్తవారింటికి వెళ్ళుట, కేశఖండన, అన్నప్రాసనం, చెవులు కుట్టుట, ఉపనయనము, దత్తత స్వీకారము, నైపుణ్యమైన బంగారం మొదలైన నగలు చేయుట చేయించుట వంటి పనులు, వాహన, శిల్ప, విద్య, రాజీలు, వివాహపు కర్మలు, వ్యాయామ, వ్యాపార క్రయ విక్రయాలు, గణితము, రత్న ఆభరణ ధారణ క్రియలు, దస్తావేజులు, నూతన వ్యాపారాలు ప్రారంభించుటకు, చిత్ర, శిల్ప, గణిత శాస్త్ర వ్యాకరణాది విద్యలు అభ్యసించుటకు, కొత్త వారితో సంప్రదించుటకు, అక్షరాభ్యాసము, అరటి, కొబ్బరి, మామిడి వంటి తోటలు పెంచుటకు, పెసలు వంటి వేర్లు వేయుటకు మంచిది. పడమర దిక్కుగా ప్రయాణం చేయుట మంచిది. గురువారము యజ్ఞయాగాది క్రియలు, వివాహాది శుభకార్యాలు, వైదిక పనులు, అక్షరాభ్యాసము, శంకుస్థాపన, గృహప్రవేశము, ఉద్యోగాలలో చేరుటకు, యాత్రలు చేయుటకు, గర్భాధానము, సీమంతము, స్త్రీలు ఆభరణాలు, నూతన వస్త్రాలు ధరించుటకు, బాలింత స్నానము, పురుడు తర్వాత శిశువుతో అత్తవారింటికి వెళ్ళుట, అన్నప్రాసన, చెవులు కుట్టుటకు, శిశువును ఉయ్యాలలో వేయుటకు, ఉపనయనము, దత్తత స్వీకారము, వృక్షదోహద క్రియలు, అక్షరాభ్యాసము, తీర్థయాత్రలకు, గురువులను దేవతలను పూజించుటకు, శనగలు, చెరకు, ప్రత్తి వంటి వ్యాపారాలు ప్రారంభించుటకు, పుష్యరాగము, ఉంగరము ధరించుటకు, పడమటి దిశగా ప్రయాణించుటకు మంచిది. శుక్రవారము శంకుస్థాపన, గృహప్రవేశము, ఉద్యోగాలలో చేరుట, యాత్రలు చేయుటకు, వివాహ నిశ్చయ తాంబూలాలు, వివాహానికి, గర్భాధానము, సీమంతము, స్త్రీలు వెండి బంగారు ఆభరణాలు, నూతన వస్త్రాలు ధరించుటకు, శిశువును ఉయ్యాలలో వేయుటకు, అన్నప్రాసన, చెవులు కుట్టుటకు, ఉపనయనము, దత్తత స్వీకారము, అక్షరాభ్యాసము, స్త్రీ సంబంధ క్రియలు, ముత్య వజ్రవైఢూర్య ఆభరణాధారణ, ఉద్యోగ కృషి, వ్యవసాయము, కాలువలు, పూల సంబంధమైన మంగళక్రియలు చేయదగును. ప్రేమ వ్యవహారాలు నడుపుటకు, రాజకీయ రంగ ప్రవేశానికి, వరిధాన్య సంబంధపు పనులు ప్రారంభించుటకు, సాహిత్య విషయాలకు, కళలు నేర్చుకొనుటకు మంచిది. ఉత్తర దిక్కు ప్రయాణం చేయుటకు చాలా మంచిది. శనివారము వివాహ నిశ్చయ తాంబూలాలు, పెళ్లి కుమారుణ్ణి పెళ్లి కుమార్తెను చేయుటకు, మొదటి కాన్పుకు తీసుకొని వెళ్ళుటకు, పురుడు తర్వాత శిశువుతో అత్తవారింటికి వెళ్ళుట, తలస్నానం చేయుటకు, రాత్రి పనులు, వాస్తు పనులు, చెక్కుట, కొట్టుట, సీసపు పనులు, తగరం, లోహపు పనులు, స్థిరమైన పనులు, గృహ నిర్మాణాది క్రియలు, ఆవులు, గేదెలు మొదలైన వాని పనులు, ఇనుముకు సంబంధించినవి, దాసదాసీలను చేర్చుకొనుట, ఆయుధ నిర్మాణాలకు, శనిదోష పూజాది కార్యక్రమాలకు శుభము.